హయగ్రీవుడు చెప్పగానే అగస్త్యుడు వెళ్ళి నాలుగు సంవత్సరాలు ఆ లలితా త్రిపుర సుందరీ దేవి యొక్క ఆ మంత్ర జపం చేసుకొని వచ్చాడు. అప్పుడు హయగ్రీవుడు అన్నాడు, చెప్పాడు, అగస్త్య, లలితా త్రిపుర సుందరీ దేవి ఎలా ఆవిర్భవించింది, ఎందుకు ఆవిర్భవించింది అనేటువంటి ఒక విషయాన్ని ఇప్పుడు నీకు చెప్తాను అని చెప్పి చెప్పాడు. అయ్యా, లలితా సహస్రనామాలు అంటున్నారు కదా, అవేంటి అన్నాడట. లలితా సహస్రనామాలు నేను చెప్పినవి, నీవు చెప్పినవి అనేటువంటివి కాదు. అది ఆ లలితా త్రిపుర సుందరీ దేవి దగ్గర ఉండబడేటువంటి యొక్క వశిన్యాది వాగ్దేవతలు, ఎనిమిది మంది వాగ్దేవతలు ఆమెను కీర్తించారు. అవే లలితానామాలు అని. మామూలుగా లోకంలో రామునికి, శివునికి, అందరికీ లలితా నా అందరికీ కూడా సహస్రనామాలు ఉన్నాయి. అవి ఎవరో ఒక ఋషి గారు ఋషి చెప్పినటువంటి ఒక నామాలు. కానీ లలితా సహస్రనామాలు అలా కాదు, వీటికి ఒక విశేషం ఉంది. రాక్షస సంహారం తర్వాత లలితాదేవి సింహాసనం మీద కూర్చుంటే అగస్త్యాది హయగ్రీవాది మహానుభావులంతా వచ్చి కూడా కూర్చుంటే అప్పుడు హయగ్రీవుడు లలితని అడిగాడట, అమ్మా నిన్ను ఏమని కీర్తించాలి అన్నాడట. అప్పుడు ఆ చిరునవ్వుతో లలితా త్రిపుర సుందరి వశిన్యాది వాగ్దేవతలు. ఈ వశిన్యాది వాగ్దేవతలు అంటే ఎవరయ్యా అంటే శ్రీచక్రంలో తొమ్మిది ఆవరణలు ఉంటాయి. అదే తొమ్మిది ఆవరణల యొక్క శ్రీచక్రం, తొమ్మిది అంతస్తులు ఉంటుంది శ్రీచక్రం. చివరిలో త్రికోణం, త్రికోణం మధ్య బిందువు, ఆ బిందువులోనే అమ్మవారు కూర్చొని ఉంటుంది. ఆ శ్రీ అక్కడ ఉండబడేటువంటి ఒక నవావరణలో ఉండబడేటువంటి ఒక దాంట్లో ఎనిమిదవ ఆవరణలో ఈ తొమ్మిది మంది వాగ్దేవతలు ఉంటారు. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జైని అని చెప్పి ఇలా ఎనిమిది మంది ఉంటారు. వాళ్ళు అమ్మవారికి దగ్గరి సన్నిహితులు. అందుకే వాళ్ళకు వాగ్దేవతలు, వాక్కుకు సంబంధించినటువంటి ఒక దేవతలని చెప్పి నామకరణం చేశారు. ఆ వశిన్యాది వాగ్దేవతలు లలితా త్రిపుర సుందరి చెప్పగానే వారు లలితాదేవికి నమస్కారం చేసి ఆమెను ఈ విధంగా కీర్తిస్తున్నారు. ఏమని? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, ఇలా ఆమె యొక్క నామాలను చెప్పారు.
హయగ్రీవుడు వాటిని అగస్త్యునికి ఉపదేశించాడు. అగస్త్యుడు లోపాముద్రకు చెప్పాడు. లోపాముద్ర నుంచి మన మన్మధునికి, నారదునికి, ఇలా ప్రపంచమంతా పాకిపోయినాయి అలాంటి లలిత. అంటే ఇవి అమ్మవారి యొక్క పరిచారికలు చెప్పినటువంటివి, ఆ వాసినాది వాగ్దేవతలు చెప్పినటువంటి యొక్క నామాలు కాబట్టి వీటిలో చాలా అయినటువంటి ఒక గొప్పనైనటువంటి ఒక విషయం దాగుంది, గొప్ప ఒక మహాత్మ్యం ఉంది. ఒక్కొక్క నామము అమ్మవారికి అనంతకోటి నామాలు, కానీ అందులో ఈ లలితానామాలలో ఉన్నటువంటి ఒక వెయ్యి నామాలు వెయ్యి మహారత్నాలు. ఒక్కొక్క నామం ఒక్కొక్క చరిత్ర తెలుపుతుంది మనకు లలితానామాలలో. చూడండి, మొదటి నామమే తీసుకుందాం. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్సింహాసనేశ్వరి. మొదటి శ్లోకంలో మూడు నామాలు ఉన్నాయి. శ్రీమాత్రే నమః. శ్రీమాత, మాత అంటే ఎవరు? తల్లి. తల్లి ఏంటి? సృష్టించేటువంటిది, సృష్టికర్త. మొదటి నామంలో సృష్టికర్త. శ్రీమాత అంటే సృష్టి చేస్తున్నది కాబట్టి శ్రీమాత, తల్లి. రెండవ దాంట్లో శ్రీ మహారాజ్ఞి. రాజులు ఏం చేస్తారు? పరిపాలన చేస్తారు. అంటే పెంచడానికి మనం సృష్టించగానే కాదు కదా, మనను ప పెంచాలి కదా, మనకు విద్యాబుద్ధులు చెప్పించాలి, పెంచాలి, వాడిని మనల్ని ఇది చేయాలి, ఒక వ్యక్తిని చేయాలి అంటే దానికి బాధ్యత. ఆ వ్యక్తిని చేయడానికి ఆ బాధ్యతలను తీసుకున్నటువంటిది శ్రీ మహారాజ్ఞి, ఆమె రాజుగా. అంటే సృష్టికర్త, స్థితికర్త రెండవ నామం. శ్రీమత్ సింహాసనేశ్వరి మూడవ నామం సింహాసనం. మరి తిరిగి లయం చేయాలి కదా, మనది శాశ్వతం కాదు కదా. ఆ అమ్మ ఒక్కతే జరామరణాలు లేనటువంటి ఒక శాశ్వతమైనటువంటి ఒక పరబ్రహ్మస్వరూపిణి, ఆ ఆదిశక్తి ఒకటే. ఆమెకు పుట్టుక లేదు, ముసలితనం లేదు, చావు లేదు. తక్కిన వారంతా మనంతా కూడా యదృశ్యం తన్నేసే ఇవాళ శరీరం ఉందని సంతోషపడుతున్నాము, దానికి ఏదో ఏదో అలంకారాలు చేస్తున్నాము. కానీ ఈ శరీరం ఇవాళ కాకుంటే రేపు, రేపు కాకుంటే ఎల్లుండి, ఇంకో క్షణానికి ఏమవుతుందో ఈ శరీరం తెలియదు. అలాంటి సంహార లయకర్తలు కూడా అమ్మవారే. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఆ బ్రహ్మ సృష్టి స్థితి లయకారిణి అయినటువంటి ఒక మూడు నామాలు ఒక మొదటి పాదం శ్లోకంలోనే ఉన్నాయి. ఇంత ఇవి ఇంకే పెద్ద అర్థం ఉంది. అలాంటి సృష్టి స్థితి లయకర్త అయినటువంటి ఆ అమ్మవారు చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. దేవుళ్ళ భగవంతు అంటే దేవుళ్ళ యొక్క, దేవుళ్ళు ఎవరు? వాళ్ళు జరామరణాలు లేనటువంటి వాళ్ళు, ప్రపంచాన్ని పరిపాలించేటువంటి వాళ్ళు, భూగోళ భూగోళం అనేటువంటి కాదు, బ్రహ్మాండాలను పరిపాలించేటువంటి ఒక వాళ్ళు. వాళ్ళ యొక్క వాళ్ళు ఒక వరం కోరుకుంటే ఆ వరాన్ని నెరవేర్చడానికి అమ్మవారు చిదగ్ని అగ్నికుండంలో నుంచి అమ్మవారు జన్మించింది లలితా త్రిపుర సుందరి. ఇది మనకు ఒక శ్లోకంలో ఈ భావం వస్తుంది. దీని గురించి పరిశోధన చేసి చెప్పేటువంటి వాళ్ళు మహానుభావులు ఎందరో ఉన్నారు. మహానుభావులు వాళ్ళ ముందు నేను ఒక రేణువు మాత్రమే, ఒక రేణువును మాత్రమే లలితానామాలలో పరిశోధన చేయడానికి. ఉదాహరణకు సామవేదం షణ్ముఖ శర్మ గారిని చూసుకుందామండి. అతను లలితానామాల గురించి వివరణ చెప్తుంటే నేను ఏడుస్తుంటాను. ఒక్కొక్క నామములో ఉండబ ఏడుపు కాదది, ఆనంద బాష్పాలు. ఒక్కొక్క నామములో ఉండబడేటువంటి యొక్క వివరణలు చెప్తూ ఉంటే, ఆ సామవేదం షణ్ముఖ వారు షణ్ముఖ శర్మ గారు చెప్తూ ఉంటే నాలో ఆనంద బాష్పాలు రాలుతూ ఉంటాయి. ఎటువంటి మహానుభావుడు ఒక్కొక్క నామాన్ని వివరిస్తుంటే ఎంత పరిశోధన చేశాడు. ఇలాంటి వారు ఎందరో ఉన్నారు పరిశోధన చేసిన వాళ్ళు. నాకు తెలిసినటువంటిది వ్యాఖ్యానాలు విన్నటువంటిది ఒక సామవేదం వారి వ్యాఖ్యానాలు విన్నాను, వేరే వాళ్ళు కూడా విన్నాను. కానీ ఆ సామవేదం గారు చెప్పిన ఇలాంటి మహానుభావులు ఆ లలితా త్రిపుర సుందరి గురించి అనేకమైన ఒక కృషి చేసి వాళ్ళని సాధించినటువంటి ఒక మహానుభావులు ఉన్నారు. వాళ్ళ ముందు ఒక్క రేణువును మాత్రమే నేను. అలా లలితా త్రిపుర సుందరి అవతరించింది. మరి లలితా త్రిపుర సుందరి అవతరించడానికి కారణం ఏమిటనే ఒక విషయం తెలుసుకోవాలి కదా. మరి ఆ విషయం తెలుసుకోవాలంటే పూర్వకథానుసారేణ అధ్యత్కథాం ప్రస్తూయతే అంటారు. పూర్వకథ తెలుసుకుంటే కానీ మనకు ముందు కథ తెలవ ముందు కథలోకి వెళ్ళడానికి ఆస్కారం లేదు. రామశర్మ ఎవరయ్యా అంటే వెంకటేశ్వర శర్మ గారి కుమారుడు. వెంకటేశ్వర శర్మ ఎవరంటే మరి అంతకంటే ముందు కథలోకి వెళ్ళే కదా. ఇలా పూర్వ పూర్వకథానుసారేణ అద్యత్కథాం ప్రస్తూయతే, పూర్వకథను పెట్టుకొని మనం ముందు కథలోకి వెళ్ళాలి.